Tirupati జిల్లా రేణిగుంట మండలం జీపాలెం పంచాయతీకి చెందిన కుర్రకాలువ లెక్క దాఖలైన సర్వే నెంబర్ రెండు వందల పన్నెండు, అదేవిధంగా రెండు వందల పదమూడు సర్వే నెంబర్లో సుమారు ఒక పన్నెండు ఎకరాల దాకా పశువుల మేత బీడు భూమి అనేది ఉంది. అదంతా కూడా ప్రభుత్వ భూమిని కాపాడాల్సిన రెవెన్యూ అధికారులు నిర్లక్ష్యం వైఖరి వల్ల అక్కడ భూమి అంతా కూడా కబ్జాకు గురైపోయి అక్రమ కట్టడాలని కూడా కట్టేస్తున్నారు. అక్కడ మాకు వస్తున్న వినికిడి ఏంటంటే సుమారు పన్నెండు ఎకరాలకు ముప్పై ఐదు కోట్లు పైగా ఇలువ చేసే భూమి, ముప్పై ఐదు కోట్లు ఇలువ చేసే ప్రభుత్వ భూమిని ఈ రెవెన్యూ అధికారులు కాపాడకుండా ఎవరు కొమ్ము కాస్తున్నారని చెప్పి మేము సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా అక్కడ కోర్టు నుంచి కూడా స్టేటస్ అనేది తెచ్చారు. ఆ స్టేటస్ ఎట్లా ఉన్నదాన్ని అదే పొజిషన్లో పెట్టండి అని చెప్పారు. ఇప్పటికీ రాత్రి అక్టోబర్ పదో తేదీ రాత్రి పది గంటల కాడ జేసీబీలతో కొడుతున్నారు. నేను వీడియో తీస్తా ఉంటే జేసీబీ లైట్లు ఆఫ్ చేశారు. అంటే ఒక అతన్ని అడిగితే ఎంఆర్ఓ సార్ పంపించాడు, మా రేణిగుంట మండల తహసీల్దారు చంద్రశేఖర్ రెడ్డి పంపించారు, ఇండ్లని కూల్చమని చెప్పి అక్రమ కట్టడాలని చెప్పాడు. ఈరోజు ఆ ఎంఆర్ఓ అని మీడియా వాళ్ళు అడిగితే ఆయన బహిరంగ చెప్పాలి, ఆ ప్రభుత్వ భూములు మేము కాపాడుతున్నాం, సంరక్షిస్తున్నాం, ఇదో ఈ పలానోళ్ళు అక్రమ పద్ధతిలో కట్టాం, వాళ్ళ మీద చర్య తీసుకుంటాం, అది తెలుగుదేశం కూటమైనా లేకపోతే ఇంకో గతంలో ప్రభుత్వమైనా అని చెప్పాలా. అవన్నీ చెప్పడంలా. అక్కడ లీలావతి అనే ఆమె రెండు వందల పన్నెండు సర్వే నెంబర్కి కోర్టుకి వెళ్ళింది, హైకోర్టుకి. రెండు వందల పదమూడు సర్వే నెంబర్లో ఉమాదేవి అనేది ఆమె ఆ కోర్టుకి వెళ్ళింది. అంటే వాళ్ళ వాళ్ళ పాటిగా పశువులు మేతలు ఎందుకని చెప్పారో, చుట్టుపక్కల గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న పశువుల్ని మేపుకునేదానికి స్థలం అది. అంటే ఆ భూమి గల లేకుండా ఈరోజు కబ్జాలు చేసి ఆక్రమణలు చేసి ఎవడు అధికారంలో ఉంటే ఆ చోటా నాయకుల నుంచి పెద్ద నాయకుల వరకు దోసుకొని తింటున్నారు. దీన్ని మేము సిపిఎం పార్టీగా ఖండిస్తున్నాం. ఈ మండలంలో యథేచ్ఛగా అక్రమ కట్టడాలు జరుగుతున్నాయి. అదేవిధంగా ఒకవైపు రెవెన్యూ వాళ్ళు ఇండ్లు కూడా కూల్చేస్తున్నారు. అక్కడ పేదోళ్ళు ఉండారా లేకపోతే పెద్దోళ్ళు ఉండారా అనేది చూడడంలా. మేము చెప్పేది ఏంటంటే అక్కడ ఉంటే పేదోళ్ళు అయితే, నిజమైన పేదోళ్ళు ఉంటే అర్హులు అయితే వాళ్ళు ఎంక్వైరీ చేసి వాళ్ళకు మీరు ప్రత్యామ్నాయంగా వేరే దగ్గర ఇంటి స్థలం అలాట్ చేయాలని చెప్పి కూడా సిపిఎం పార్టీకి మేము డిమాండ్ చేస్తున్నాం.
ఎక్కడెక్కడ? అన్నకు ఒకసారి ఫోన్ చేసి.
రాత్రిలో కడుతున్నారు.
ఎవరైనా.